ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామాన్ని కూడి ఉంటారో అక్కడ వారి మధ్య నేను ఉంటాను అన్నాడు. ఓమ్ని ప్రజెంట్ అనే సంగతులు మనం నేర్చుకున్నాం. ఈరోజు ఓమ్ని సెయింట్, సర్వజ్ఞుడు. ఏంటి సర్వజ్ఞుడా యేసుక్రీస్తు? సర్వజ్ఞుడు దేవుడు కదా. ఎస్, దేవుడే సర్వజ్ఞుడు. మరి యేసుక్రీస్తు ఎలాగ సర్వజ్ఞుడు? ఆయనకి అన్నీ తెలుసా? సమస్తం ఎరిగిన వాడా? మరలా మీకు జ్ఞాపకం చేస్తున్నాను, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితాన్ని మాత్రమే పరిగణలోనికి తీసుకుని దాన్ని ప్రమాణం తీసుకు దాన్ని ప్రమాణంగా తీసుకుని మాట్లాడు. ఆ ముప్పై మూడున్నర సంవత్సరాల జీవితకాల యా యాగం ఉద్దేశం ఏంటో మనకు తెలియాలి, దేవుని వాక్యం ద్వారా మనం తెలుసు. అయితే ఆ సమయాన్ని ప్రమాణంగా